Praise the lord. ప్రభుయేసు క్రీస్తు వారి నామంలో ప్రియాత్మీయ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క సమయంలో మనం ఈ రీతిగా కలుసుకోవడానికి దేవుడిచ్చినటువంటి సదావకాశాన్ని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. చాలా సంతోషము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీరందరూ కూడా బాగున్నారని తలస్తూ ఉంటున్నాను. అలాగనే మీ అందరి కొరకు మా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటుంటున్నాం. చాలా సంతోషము ప్రియులారా. సమయంలో దేవుని యొక్క లేఖనము నుంచి కొన్ని మాటలను మనము ధ్యానించేవారుగా ఉంటున్నాము. రండి, వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ లోకంలో మనము అనేకమైనటువంటి భారాల గుండా లేక భారాలను మోస్తూ అనేకమైన చింతలోను వేదనలోను బాధలోను కుమిలిపోతూ మోయరాని భారం మోసుకుంటూ ఉంటున్నాము. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త పదకొండు అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం రండి. ప్రయాసపడి భారము మోసుకొని పో ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రయాసపడి భారము మోసుకొని పోవు సమస్త జనులారా, మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అంటున్నాడు. ఈ లోకంలో మనము ఎక్కడికి వెళ్ళినా ఈ విశ్రాంతి దొరకదు. ఆ విశ్రాంతి తాత్కాలికమదై ఉంటుంది. మనము ఎంతో ఎండలో పనిచేసి ఒక చెట్టు నీడనో లేక మరి మంచి గాలి వచ్చేటువంటి ప్రదేశంలో కూర్చుంటే మన ప్రాణం ఎంతో హాయిగా ఉంటుంది. కానీ అది కొద్దిసేపే. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానంటున్నాడు. ఆ విశ్రాంతి మరి శాశ్వతముగా ఉంటుంది. మనకి ఆయన సన్నిధిలో శాశ్వతమైనటువంటి విశ్రాంతిగా ఉంటుంది. కనుక దేవుని సన్నిధిలో మనకి నెమ్మది, విశ్రాంతి, సమాధానము. అందుకనే ఆ కింద మాటల్లో అంటున్నాడు, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి. దేవుని యొద్ద మనము నేర్చుకుంటే, దేవుని కాడిని మనం మోస్తూ ఆయన యొద్ద మనము నేర్చుకుంటే మనకు విశ్రాంతి దొరుకుతుందని లేఖనము సెలవిస్తుంది. కానీ మనము ఎలాంటి భారము కింద ఉన్నామంటే, అందుకనే కీర్తన గ్రంథంలో దావీదు అంటాడు, చూద్దాం రండి. అరవై ఎనిమిదవ దావీదు కీర్తన పంతొమ్మిదవ వచనంలో మనము ఒక మాటను చూస్తాము.
అరవై ఎనిమిదవ దావీదు కీర్తన పంతొమ్మిదవ వచనంలో, ప్రభు స్తుతి నొందునుగాక నొ ప్రభువు స్తుతి నొందునుగాక అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగుజేయు దేవుడై ఉన్నాడు. చూడండి, దేవుడే మన పక్షమున పూర్ణ రక్షణ కలుగు చేస్తూ ఉన్నాడు, లేక పూర్ణ విశ్రాంతిని కలుగు చేస్తూ ఉంటున్నాడు. అనుదినము ఆయన మా భారము భరించువాడుగా ఉంటున్నాడు అని దావీదు చెబుతూ ఉంటున్నాడు. అనుదినము మన భారము భరించేది ఎవరు కూడా మన భారాన్ని మోసేవారుగా ఉండరు. ఈ దినాన తల్లిదండ్రులు బిడ్డలకు భారమైపోతుంటున్నారు, బిడ్డలు తల్లిదండ్రులకు భారమైపోతూ ఉంటున్నారు. లేక కొద్దిమంది కొన్ని బంధాలు కొద్దిమందికి భారమైపోతూ ఉంటున్నాయి. కొన్ని కొన్ని సందర్భంలో భర్తలు భార్యకు, భార్యలు భర్తకు, లేకపోతే అన్న చెల్లి అన్న తమ్ములు, అక్క చెల్లెలు, ఇలాంటి బంధాలు కూడా భారమైపోయిగా ఉంటున్నాయి. కానీ ఇక్కడ అనుదినము మన భారము మోసేది ఆయన ఉంటున్నాడు. కనుక ఆయన మనకు విశ్రాంతినిచ్చే దేవుడే కాకుండా మనము భా మన భారము మోసేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కనుక ఆయనను మనము స్తుతించదము, లేక ఆయన స్తుతి నొందదగినటువంటి దేవుడై ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే మనము ఎలాంటి భారము కింద ఉన్నాము అని వాక్యంలోంచి మనం ఇంకొంచెం లోతుగా పరిశీలన చేసినట్లయితే ఆది కాండంలో ఒక మాటను చూస్తాము. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవయో వచనాన్ని చదువుకుందాం రండి. మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చి మొర గొప్పది గనుక వాటి పాపము బహుభారమైనది గనుక. చూడండి, సొదొమ గొమొర్రాల యొక్క పాపము బహుభారముగా ఉన్నదని చూచినాడు దేవుడు. మనము ఎలాంటి భారము కింద ఉన్నామంటే బహుభారమైనటువంటి పాపం అనేటువంటి భారము మనం మోసుకుంటూ ఉంటున్నాం ఈ లోకంలో. కనుకనే మీరు ప్రయాసపడి మీరంతా భారము మోసుకునేటువంటి వారులారా నా యొద్దకు రండి అంటున్నాడు. ఎలాంటి భారము మనం మోస్తూ ఉన్నాం ఈ లోకంలో అంటే పాపం అనేటువంటి భారము క్రింద ఉన్నాము. పాపం అనేటువంటి భారాన్ని మోస్తూ ఉంటున్నాము. ఆ భారాన్ని ఆయన వీపు పైన మోసుకుని ఆయన సిలువలో మన పాపాన్ని అంతటినీ భరించినాడు. ఆయన మనకు విశ్రాంతినిచ్చినాడు. కనుక ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మనమందరము ఈ దినాన నెమ్మదిగా విశ్రాంతి నొందున దగిన వారముగా ఉంటున్నాము. కనుక మన భారము ఆయన మోసినాడు. మన భారము ఆయన వీపు పైన వేసుకున్నాడు. మన పాప భారమంతా ఆయన మోసి మనకు విశ్రాంతినిచ్చాడు, నెమ్మదినిచ్చాడు, సమాధానంనిచ్చాడు. అనుదినము మా భారము ఆయన మోస్తూ ఉన్నాడని దావీదు చెప్తూ ఉంటున్నాడు. అనుదినము కూడా మనము చేసినటువంటి అతిక్రమాలకు, దోషాలకు, పాపాలకు, పాప శిక్షకు ఆయన శిక్షను భరిస్తూ వచ్చినాడు. మన భారము ఆయన పైన వేసుకుని మనకు విడుదల కలుగు చేసినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కనుక ప్రయాసపడి భారము మోసుకొనుచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. అంతేకాదు, మరి ఒక మాటను మనం చూసుకున్నట్లయితే ఎలాంటి భారం అంటే నిర్గమకాండము మొదటి అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, అది కూడా చదువుదాం రండి. నిర్గమకాండము మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో ఈ మాటను మనం చదువుకుంటాము. ఈ దేశములో నుండి వెళ్ళిపోదురేమో అనెను కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చే నిలువ చేయు పీతోము రామసేను పట్టణములకు పట్టణములను కట్టిరి. చూడండి, ఇక్కడ ఫరో వారి మీద ఎలాంటి భారము పెట్టినాడంటే వారిని శ్రమ పెట్టుటకు వారి మీద పెట్టినటువంటి భారము అది భరించలేనటువంటి భారముగా ఉంటుంది. చూడండి, మనము శత్రు భారము కింద ఫరో ఇజ్రాయేలు ప్రజలకు శత్రువై వారిని హింసిస్తూ వారిని బహుగా బాధ పెట్టిన వాడుగా ఉంటున్నాడు. కనుక వారి భారము బహుభారముగా ఉందట. మొట్టమొదటిగా మన భారము పాపం అనేటువంటి భారము కింద ఉంటూ వచ్చాము. సొదొమ గొమొర్రా యొక్క భారము పాపముతో కూడినదిగా ఉంది కనుక ఆ భారమును దేవాది దేవుడు చూసినాడు. అలాంటి పాప భారం నుంచి విడుదల కలిగించినాడు. అంతేకాదు, ఇక్కడ చూసినట్లయితే ఫరో పెట్టినటువంటి బాధను చూసిన దేవుడు వారిని విడిపించాడు. అంటే ఇక్కడ శత్రుభారము చూడండి, కాబట్టి వారి మీద పెట్టిన భారము భారములలో వారిని శ్రమ పెట్టుటకు. మనము ఈ లోకంలో మనకు శత్రువులు అనేకులు ఉంటా ఉన్నారు. వారు మనపై మనల్ని శ్రమ పెట్టుటకు అనేకమైనటువంటి మాటలతోనూ అనేకమైనటువంటి హింసలతోనూ మనల్ని హింసించి బహుభారముగా మనపైన మోపుతా ఉన్నారు అనేకమైనటువంటి నిందలు, అవమానాలు, వీటన్నిటినీ కూడా. అయితే ఇలాంటి శత్రుభారము నుంచి మనలను ఆయన రక్షిస్తూ ఉన్నాడు, తప్పిస్తూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఇలాంటి ఆ గొప్ప భారము, కీర్తన గ్రంథంలో కూడా ఒక మాట అంటాడు, గొప్ప భారము అలాంటి బరువైనటువంటి భారం మనం మోస్తూ ఉన్నామే ఈ లోకంలో. ఒకటి పాపం అనేటువంటి భారము. సమూయేలు గ్రంథంలో మొదటి సమూయేలు ఐదు పదకొండులు అంటాడు, బహుభారం అనేటువంటి మాటను అక్కడ మనం చూస్తాం. బహుభారము క్రింద ఉన్నాము, పాపం అనేటువంటి భారము కింద ఉన్నాము, శత్రు భారము క్రింద మనం ఉంటూ వచ్చాము. అంత మాత్రమే కాదు, మరి ఇలాంటి భారముకి అపరాధ భారం అని యెషయా గ్రంథంలో ఒక మాటను చూస్తాము. యెషయా గ్రంథము ఇరవై నాలుగు ఇరవై వచనాన్ని చదువుకుంటాం రండి. చూడండి, అక్కడ భూమి మత్తుని వలె కేవలము తూలుచున్నది, పాక వలె ఇటు అటు ఊగుచున్నది, దాని అపరాధము దాని మీద భారముగా ఉన్నది, అది పడి ఇకను లేవదు. చూడండి, ఇక్కడ అపరాధ భారము, పాప భారము, శత్రు భారము, గొప్ప భారము, మోయలేని భారము, ఇక్కడ అపరాధ భారము చూస్తుంటున్నాము. ఇలాంటి అపరాధ భారముల కింద, పాపం అనేటువంటి భారము కింద, గొప్ప భారము కింద, శత్రు భారము కింద ఉన్నటువంటి మనలను మన భారమంతా ఆయన వీపు పైన మోసుకుని అంటున్నాడు, ప్రయాసపడుచున్నటువంటి ఈ భారాలన్నీ మోస్తూ ప్రయాసపడుతున్నటువంటి నా బిడ్డలారా రండి నా యొద్దకు, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని సెలవిస్తూ ఉంటున్నాడు ఆయన. అంతేకాదు చూడండి, కొలసీ పత్రికలో ఇలాంటి భారము మోస్తున్నటువంటి మనలను ఆయన ఎలా రక్షించాడనేటువంటి మాటను ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. కొలసీ పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుంటాము. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. చూడండి, తను ప్రేమించినటువంటి కుమారుని యొక్క రాజ్య నివాసులుగా మనల్ని చేయటానికి ఈ భారాలన్నిటి నుంచి మనలను విడిపిస్తూ వచ్చినాడు. ఇంత గొప్ప దేవుడు, స్తుతి నొందదగినవాడు. కనుక ఆయనను మనం స్తుతించాలి, సేవించాలి, ఆరాధించాలి. ఎందుకు మనము ఈ లోకంలో దేవాది దేవుణ్ణి సేవిస్తున్నాము, స్తుతిస్తున్నామని ఒకసారి పరిశీలన చేసుకున్నట్లయితే ఈ పాపం అనేటువంటి భారము నుంచి, ఈ గొప్ప భారం నుంచి, శత్రు భారం నుంచి, అపరాధ భారము నుంచి మనలను విడుదల చేసి మన భారములు ఆయన శిలువ పైన మోసుకుని మీరందరూ నా యొద్దకు రండి, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రయాస అనేటువంటి భారము, పాప భారం ఇదంతా మోస్తున్నటువంటి సమస్తమైన జనులారా మీరందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని దేవుడు సెలవిస్తుంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆయన చెంతకు చేరి ఆయన యొద్దను మనము విశ్రాంతిని పొందుకునే వారంగా ఉంటాము, సాధ తీర్చుకునే వారంగా ఉంటాము. అనుదినము మా భారము ఆయన మోస్తున్నాడని దావీదు చెప్తుంటున్నాడు. ఆయన మమ్మల్ని రక్షించువాడు.
కనుకనే ఆయన చెంత మనమందరం కూడా విశ్రాంతి నొందువారంగా ఉందాము. ఇట్టి మాటలతో మనము ఆదరించబడుతూ, మనం ఎలాంటి భారము క్రింద బ్రతుకుతూ వచ్చామో, ఈ దినాన మనము ఎలా విముక్తి పొందాము ఆ భారం నుంచి, దేవుడు మన భారాన్ని ఏ విధంగా మోస్తూ వచ్చాడు అనేటువంటిది లేఖనము ద్వారా చూసుకున్నాము. కనుక దాన్ని పరిశీలన చేసుకుని దేవుని మనం స్తుతిస్తూ ఆరాధిస్తూ మనము దేవుని సన్నిధిలో విశ్రాంతి నొందదగిన వారముగా ఉంటున్నాము. ఆయన మనకు విశ్రాంతినిస్తూ ఉంటున్నాడు. అందుకనే ప్రయాసపడు భారము మోసుకుని సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అంటున్నాడు. కనుక ఆయన సన్నిధిలో మనము విశ్రాంతి నొందుదాము. అట్టి కృపాధన్యతను దేవాది దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.